హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్ చంద్ర గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటే కన్నా, బావా ఏంటిది అక్కడ ఉండకుండా ఇలా వచ్చేసావేంటి అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. నా వల్ల కావట్లేదు అపూర్వ, నా గుండె చెరువైపోతుంది. ఈరోజు మీరా అలా పిచ్చి దానిలో ఏడవడానికి కారణం నేనే, నేనే కృష్ణప్రసాద్ని చంపేశాను అనే నిజాన్ని చెప్పేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. బావా అలా మాట్లాడొద్దు బావా, ఈ విషయం ఆ గగన్ గడికి తెలిసిందంటే కన్నా మన ఇంటిని అగ్నిగుండంలో మార్చేస్తాడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. లేదు అపూర్వ, ఈ నిజాన్ని నేను నా గుండెల్లో దాచుకోలేను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అంటూ ఉంటే కన్నా, చూడండి, నిప్పు లాంటి నిజాన్ని మీరు మీ గుండెల్లోనే దాచుకోలేక మీ చెల్లెలకు చెప్పేశారనుకోండి, ఆ తర్వాత మీ చెల్లెలు మిమ్మల్ని ఎలా చూస్తుందో తెలుసా? మిమ్మల్ని ఒక పురుగులాగా చూస్తుంది. మీ చెల్లెల ముందు మీరు జీవితాంతం పురుగులాగా బతుకుతారు. మీ చెల్లెలు పిల్లల దృష్టిలో మీరు రావణాసురుడు అవుతారు. మీరు జైలుకు వెళ్ళడానికి కూడా సిద్ధమని అంటున్నారు కదా. మీరు అక్కడ చెప్పకూడదు తింటూ ఉంటే కన్నా వీళ్ళంతా ఇక్కడ పండగ చేసుకుంటారు సార్, అవసరమా నిజం చెప్పడం అని చెప్పి ఎస్పీ సూర్య అంటాడు. అవసరమా అనవసరమా అని ఆలోచించే పరిస్థితుల్లో నేను లేను ఎస్పీ గారు, ఇప్పుడు నేను నిజం చెప్పేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అంత పశ్చాత్తాపడడానికి మీరు చంపింది ఒక వీరుని కాదండి, ఒక మూర్ఖుణ్ణి, ఒక ముద్దాయిని, ఒక మృగం లాంటి వాడిని. ఆ మృగం ఒకరోజు శోభాచంద్ర గారిని తినేసింది, ఆ తర్వాత మా అన్నయ్యని కూడా తినేసింది, ఈరోజు అపూర్వ గారిని కూడా తినాలి అని చూసింది. ఆ మూర్ఖుణ్ణి చంపేసి ఈరోజు మీరే మీ కుటుంబాన్ని కాపాడుకున్నారు శరత్చంద్ర గారు. అయినా ఈ నిజాన్ని మీరు మీ గుండెలోనే దాచుకోవాలి అని చెప్పేసి ఎస్పీ సూర్య చెప్పగానే, అవును బావా, ఎస్పీ సూర్య గారు చెప్పింది నిజమే. ఈరోజు పేపర్లలో మనం ఎన్ని న్యూస్లు చూడడం లేదు, భార్యల్ని చంపేసిన భర్తలు అని, భర్తల్ని చంపేసిన భార్యలు అని ఇలా ఎన్నో చూస్తున్నాం కదా. ఇప్పుడు నువ్వు ఆ కేపీని చంపకపోయినంటే గన నన్ను చంపేసి ఆ తర్వాత నిన్ను చంపేసి ఉండేవాడు. మనిద్దరిని చంపేసిన వాడు మీరాని చంపడం ఒక లెక్క బావా. మీరాని మీరా పిల్లల్ని చంపేసి ఆస్తి మొత్తాన్ని పట్టుకుని వెళ్ళిపోయి ఆ శారద చేతిలో పెట్టేవాడు. ఎస్పీ గారు చెప్పినట్టుగానే నువ్వు కేపీని చంపి మా అందరినీ రక్షించావు బావా. బావా చూడు, ఈ టైంలోనే మనందరి అవసరం మన మీరాకి ఎక్కువగా ఉంది బావా. ఈ నిజాన్ని నువ్వు నీ గుండెల్లోనే దాచుకోవాలి. అలా కాదని నువ్వు ఎవరికైనా చెప్తే కన్నా నా మీద ఒట్టే బావా, నా మీద ఒట్టే అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్ర చేతిని తన తల మీద వేసుకుని చెప్పు బావా నా మీద ఒట్టేసి అని చెప్పేసి అంటుంది. సరే ఎవరికి చెప్పను అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాతేమో మీరా, చెర్రీ, బిందు, ఇందు, కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అందరూ కూడా అక్కడ ఉన్నది కృష్ణప్రసాదే అనుకొని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటారు. తర్వాత ఇక శారద, భూమి, పూరి ముగ్గురు కూడా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక శారద అలా లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటే, ఆగు, ఎవతివే నువ్వు, అసలు ఎందుకు మా ఇంట్లో అడుగు పెడుతున్నావు అని చెప్పేసి అపూర్వ అడగగానే, చూడు అపూర్వ, ఇక్కడ విషాదం నిండుకుని ఉంది, అనవసరంగా అల్లరి చేసి అబాసపాలు కావద్దు అని చెప్పేసి భూమి అంటుంది. నేను కాదు, మా ఇంట్లో అడుగు పెట్టావంటే కన్నా నువ్వు అబాసపాలు అయిపోతావు. విషాదమైన వినోదమైనా సరే ఈ ఇంట్లో అడుగు పెట్టే హక్కు నీకు లేదు. ఎందుకంటే మా శత్రువును ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. వాడి మొహాన మా బావ నిన్ను కొట్టేసి వచ్చాడే, దాంతో నీతో మాకు తెగదెంపులైపోయాయి. ఇంకా ఏ హక్కుతో ఈ ఇంట్లో అడుగు పెడతావు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఏ హక్కుతో అంటే చనిపోయిన మా మామయ్య ఉన్నాడే, ఆ మామయ్య కోడల్ని నేను, ఆ హక్కుతోనే మా మామయ్యని చివరి చూపు చూడడానికి వచ్చాను అని చెప్పేసి భూమి అంటుంది.
అసలు ఈ శారదని కేపీ భార్యగాని మేము గుర్తించలేదు, ఇక నువ్వు కోడలు ఎలా అవుతావే? మర్యాదగా బయటికి పోండి పోండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అపూర్వ, అనవసరంగా నువ్వు రెచ్చగొడుతున్నావు. ఆ మాటకొస్తే బయటికి పోవాల్సింది నేను కాదు నువ్వు. మర్చిపోతున్నావా? ఈ ఇల్లు మా అమ్మది, ఈ ఆస్తి మా అమ్మది. లోపలికి అడుగు పెట్టే హక్కు, నిన్ను బయటికి నెట్టేసే అధికారము, అన్ని హక్కులు నాకే ఉన్నాయి అని చెప్పి భూమి లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటే గన, ఆగు, నా అపూర్వ చెప్పినట్టుగా నీకు మాకు సంబంధాలు తెగిపోయాయి. నేనుంటున్న ఈ ఇంట్లోనే కాదు, ఏ ఇంట్లో నేనున్నా సరే ఆ ఇంట్లో నువ్వు అడుగు పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వు చెప్పినట్టుగా శోభాచంద్ర కూతురుగా ఈ ఆస్తి ఈ ఇల్లు నీదే అని నువ్వు అనుకుంటే కన్నా మాకు కొంచెం టైం ఇవ్వు, ఈ ఇల్లు వదిలిపెట్టి మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నా ఉద్దేశం అది కాదు నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. చూడు, నీ ఉద్దేశం ఏదైనా సరే నువ్వు అధికారం ఉంది అనే అహంకారంతో మాట్లాడావు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, నేను మామయ్యని చూడాలి అనే ఉద్దేశంతోనే అలా మాట్లాడాలి నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. చూడు, నువ్వు ముందు నన్ను నాన్న అని పిలవడం మానేసేయ్. కేపీని చూడడానికి లోపలికి రావాలి అనుకుంటే రా, నువ్వు లోపలికి వస్తే ఒక్కటి కాదు రెండు శవాలు లేస్తాయి. అది నీదైనా కావచ్చు నాదైనా కావచ్చు అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే, వద్దు నాన్న నేను లోపలికి రాను, కనీసం అత్తయ్యకైనా సరే మామయ్యని చివరి చూపు చూడడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి భూమి అంటుంది. అపూర్వ చెప్పింది కదా, మేము శారదని ఆ కృష్ణప్రసాద్ భార్యగా చూడలేదు అని, ఎవరికి అవకాశం లేదు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అయ్యో శరత్చంద్ర గారు, నేను ఒక్కసారి ఆయన్ని చూస్తానండి. ఇప్పుడు ఆయన ఇల్లు దాటిపోతే గన ఆయన్ని ఇంకెప్పటికీ చూడలేనండి. చివరిసారిగా ఆయన్ని నేను చూసుకోలేకపోయాను, ఒక్కసారి ఆయన్ని నన్ను చూసుకొనివ్వండి అని చెప్పేసి శారద వేడుకుంటూ ఉంటుంది. కానీ శరత్చంద్ర వినిపించుకోకుండా వెళ్ళిపోండి ఇక్కడ నుండి అని చెప్పి అంటాడు. దాంతో చెర్రీ ఇక్కడికి వచ్చి, మామయ్య మీకు చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నాను, నేను పెద్దమ్మ అని పిలవడంలోనే ఎవరు ముందు ఎవరు వెనుక అని అందరికీ అర్థమైపోతుంది. ఎక్కువ వివరాల్లోకి వెళ్తే కన్నా మనకే తలవంపులు వస్తాయి మామయ్య. ఇన్నాళ్ళుగా మనం చేసిన అవమానాలకి పెద్దమ్మ ఏడుస్తూనే ఉంది కదా మామయ్య. పెద్దమ్మ ఒక్కసారి చివరిసారిగా నాన్న కళ్ళ దగ్గర కూర్చొని ఏడనివ్వండి మామయ్య, ప్లీజ్ మామయ్య ప్లీజ్ వద్దనకండి అని చెప్పేసి చెర్రీ చేతులెత్తి దండం పెట్టుకుంటూ శరత్చంద్రని వేడుకుంటాడు. దాంతో శరత్చంద్ర ఏం మాట్లాడకుండా ఇక లోపలికి వెళ్ళిపోగానే మీరు రండి పెద్దమ్మ అని చెప్పేసి ఇక చెర్రీ శారదా పూరీలని లోపలికి తీసుకెళ్ళగానే ఇక శారదా పూరి ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని చూసి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటారు. ఇక భూమి అయితే గుమ్మం బయటే నిలబడి కృష్ణప్రసాద్ కోసం ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ, అన్నయ్య నీకు నచ్చినా నచ్చకపోయినా ఆయనకి పెద్ద కొడుకువి నువ్వే కదా అన్నయ్య, పెద్ద కొడుకులాగా నువ్వే తలకొరువు పెట్టాలి, రా అన్నయ్య వెళ్దాం అని చెప్పేసి చెర్రీ చేయి పట్టుకుని తీసుకెళ్ళబోతూ ఉంటే గన ఇక గగన్ అయితే ఆ చెయ్యిని విసిరి కొట్టేసి, ఎక్కడికి రా వచ్చేది, ఎవరికి రా తలకొరువు పెట్టేది, నీ దృష్టిలో ఇంకా మీ నాన్నకి ఇద్దరు కొడుకులు ఉన్నారు అనేదే నీ ఉద్దేశమా అని చెప్పేసి గగన్ అంటాడు. అదేంటన్నయ్య అలా అంటున్నావు, మనిద్దరం ఆయన కొడుకులమే కదా అని చెప్పేసి చెర్రీ అంటాడు. చూడు, నీ దృష్టిలో నేను పెద్ద కొడుకునేమో కానీ మీ నాన్న దృష్టిలో కాదు అని చెప్పేసి గగన్ అంటాడు. అన్నయ్య, నాన్న నీ గురించి పెద్దమ్మ గురించి పూరి గురించి ఎంత తపన పడిపోయేవాడో నేను కళ్ళారా చూశాను అన్నయ్య. దయచేసి ఆయన్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దన్నయ్య, నువ్వంటే ఆయనకి చచ్చేంత ప్రాణం అన్నయ్య.
అసలు కొడుకంటే నా గగన్లాగా ఉండాలిరా అని చెప్పి అనేవాడు. ఎప్పటికైనా నీతో కలిసి ఉండాలి అని ఆయన కోరుకునేవాడు, తపన పడేవాడు అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏంట్రా నీకు తెలిసింది నువ్వు చూసింది చెప్పు. ఆయన మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాక జీవితం ఎంత దుర్లభంగా ఉంటుందో నేను రుచి చూశానురా. నిజంగా నువ్వు చెప్పినట్టు ఆయనకు మా మీద అంత ప్రేమ ఉంటే కన్నా అమ్మని మమ్మల్ని అలా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయేవాడు కాదు. నిజమైన ప్రేమ మా మీద కాదురా, మీ మీదనే ఉంది. అందుకే కట్టుకున్న భార్యని చిన్న పిల్లలమని కూడా చూడకుండా మమ్మల్ని రోడ్డు మీద వదిలేసి మీ అమ్మకి చేరువయ్యాడు. మీకు జన్మనిచ్చి మీతో జీవితాంతం ఉన్నాడు. నేను కాదురా నిజమైన కొడుకు అంటే కన్నా నువ్వు కొడుకు ఒక్కడే ఉన్నాడురా, వెళ్ళరా వెళ్ళి మీ నాన్నకి తలకొరివి పెట్టు అని చెప్పేసి గగన్ అంటాడు. నేను వెళ్ళను అన్నయ్య, అసలు అవతల మనిషే లేడు, అలాంటప్పుడు ఇంకా నీ మొండితనం ఏంటన్నయ్య? ఆయన బతికున్నంత కాలం నీతో పూరితో పెద్దమ్మతో కలిసి ఉండలేకపోయాను అనే బాధతోనే బతికాడు. ఎప్పటికైనా నువ్వు ఆయన్ని నాన్న అని పిలుస్తావని జీవితాంతం తప్పించాడు కదన్నయ్య. ఆయన మాత్రం కోరిక తీరకుండానే మన అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోయాడు కదా అన్నయ్య. కనీసం సొసైటీని దృష్టిలో పెట్టుకునైనా సరే ఆయనకి కార్యక్రమం జరిపిద్దాం రా అన్నయ్య ప్లీజ్ అని చెప్పేసి చెర్రీ పిలుస్తూ ఉంటే గన, రే షటప్ రా, ఆకలి వేసినప్పుడు అన్నం ముద్ద పెట్టని ఈ సొసైటీ గురించి నేను ఏనాడు కూడా ఆలోచించను, ఆలోచించలేను కూడా అని చెప్పేసి గగన్ కోపంగా అంటాడు. అన్నయ్య నీ కాళ్ళు పట్టుకుంటాను అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య రా వెళ్దాం అని చెప్పేసి చెర్రీ గగన్ కాళ్ళు పట్టుకోగానే, రే చెర్రీ లేరా పైకి లే. చెర్రీ నా మాట వినరా, నీ దృష్టిలో ఈ రోజు మీ నాన్న చనిపోయి ఉండొచ్చు, కానీ నా దృష్టిలో ఏ రోజైతే మమ్మల్ని అందరినీ కూడా కట్టు బట్టలతో సహా నడి రోడ్డు మీద వదిలేశాడో అదే రోజు అదే నడి రోడ్డు మీద ఆయన్ని ఆయన జ్ఞాపకాల్ని నేను తగలబెట్టేశాను. ఒక్కసారి తగలబెట్టేసిన మనిషిని ఇంకా నేను ఎన్నిసార్లు తగలబెట్టమంటావురా, వెళ్ళరా వెళ్ళు, మీ నాన్నకి కొడుగ్గా నువ్వే తలకొరివి పెట్టు అని చెప్పి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక శారద కృష్ణప్రసాద్ కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ అయ్యో ఎంత పని చేశారండి అంటూ కృష్ణప్రసాద్ కాళ్ళకి తన తలనేసి కొట్టుకుంటూ అలా కాళ్ళ వైపు చూస్తుంది. అప్పుడే అరికాల్లో పుట్టుమచ్చ లేకపోవడంతో ఇక శారద గతంలో కృష్ణప్రసాద్కి ముళ్ళు గుచ్చుకుని ఉంటే ఇక ముళ్ళు తీస్తూ అప్పుడే అరికాల్లో ఉన్న పుట్టుమచ్చను చూసి, ఆగండి మీ అరికాల్ని కాసేపు చూసుకునివ్వండి అని చెప్పేసి అంటుంది. ఏంటి శారద ఇది, నా అరికాలు ఏమైనా చందమామ చూసుకోవడానికి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, అది కాదండి మీ అరికాల్లో ఈ చిన్న పుట్టుమచ్చ చూడండి ఎంత బాగుందో. అవునండి మగవారికి అరికాల మీద పుట్టుమచ్చ ఉంటే కన్నా రెండు పెళ్ళిళ్ళు అవుతాయంట, నిజమేనా అని చెప్పేసి శారద అడిగి ఉంటుంది. చూడు శారద, ఈ పుట్టుమచ్చలు జాతకాల మీద నాకు నిజంగా నమ్మకం లేదు. నిజంగా నాకు రెండో పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా సరే నా ప్రాణాలైనా వదిలేస్తాను, కానీ నా ప్రాణం ఉండగా నిన్ను వదిలేను శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ శారద చేతిలో చెయ్యి వేసి చెప్పిన మాటలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి శారద అక్కడున్నది కృష్ణప్రసాద్ కాదు అనే నిజం చెప్పగానే భూమి ఏం చేస్తుంది, కృష్ణప్రసాద్ ఎక్కడున్నాడో తను కనుక్కోగలుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.